హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అనామిక ఫస్ట్ నైట్ రోజే కళ్యాణ్తో గొడవపడి హాల్లో వచ్చి నిద్రపోతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో పడుకున్న అనామికను చూసి ఉలిక్కి పడతారు. ఇక అనామిక జరిగిన విషయమంతా ధాన్యలక్ష్మికి చెప్పడంతో ధాన్యలక్ష్మి కావ్యని అప్పుని నానా మాటలు ఆడుతూ ఉంటుంది. ఏరా కళ్యాణ్, నా కోడలు నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇలా అడ్డమైన వాళ్ళ కోసం నా కోడల్ని ఎందుకు బాధ పెడతావు? ఈ మహాతల్లి దేనిలో చెయ్యి పెట్టినా అది సర్వనాశనం అవుతుంది. వ్రతం చెడగొట్టింది, ఇప్పుడు శోభనం కూడా చెడగొట్టేసింది అని చెప్పి కావ్యని అప్పుని నానా మాటలు ఆడుతూ ఉంటుంది అందరి ముందు ధాన్యలక్ష్మి. కావ్య మాత్రం అడ్డమైన వాళ్ళు అని అస్సలు అనద్దు, మీరు ఏదేదో ఊహించుకొని నన్ను అప్పుని తప్పు పట్టద్దు. కవిగారిది మంచి మనసు కాబట్టి నా పేరేదో మాట్లాడరి ఉంటారు, అంతేగాని నన్ను దేవతలా చూస్తున్నారని వాళ్ళ శోభనం ఆగిపోవాలని నేను మాత్రం కలలో కూడా అనుకోను అని అంటుంది కావ్య. ఇక రాజ్ కావ్య వైపే ఉంటారు. ఏరా కళ్యాణ్, మీ భార్యాభర్తలు గొడవపడి కళావతిని బయటికి లాగుతున్నారు. అసలు కళావతి మీ ఫస్ట్ నైట్ ఏర్పాట్లను చెయ్యను అంది. నువ్వే నీ అంతట నువ్వే వదినా నీ చెయ్యి మంచిది, ఎవ్వరూ ఏమీ అనుకోరు అని చెప్పి దగ్గరుండి మరీ తనని అడిగావు. కానీ ఇప్పుడు చూసావా, అందరూ కళావతిని తప్పు పడుతున్నారు. ఆఖరికి నీ భార్య కూడా మంచి చేసిన కళావతిని తప్పుపట్టి మరీ హాల్లో వచ్చి పడుకుంది. ఇంకొకసారి ఇలాంటి సీన్స్ రిపీట్ అవ్వకూడదు. ఇది ఉమ్మడి కుటుంబం, ఎవరిలో ఒక్కరు తప్పు చేసినా అందరూ అడుగుతారు, అందరికీ సమాధానం చెప్పాలి. ఆ సమాధానం చెప్పాలి అంటే ఖచ్చితంగా మీరు ప్రతిరోజు గొడవలు పడాలి. అలా పడితే ఈ ఇల్లు ఏమవుతుంది, తాతయ్య ఆరోగ్యం ఏమవుతుంది? అందుకే చిన్న చిన్న సమస్యలని మనమే పరిష్కరించుకోవాలి. నీ భార్య సమస్య అర్థం చేసుకొని నువ్వు దాన్ని పరిష్కరించు. ఇంకొకసారి ఇలాంటి గొడవలు ఈ హాల్లో జరగకూడదు అని అంటారు రాజ్. అన్నయ్య నన్ను క్షమించు, ఎప్పుడైనా మంచివారికే అందరూ అంటారంటే ఏదో అనుకున్నాను. వదిన మంచి చెయ్యాలనుకుంటుంది, కానీ కొంతమందికి అది తప్పుగా అనిపిస్తుంది. అనామిక అనగానే అనామిక తనతో పాటు తన రూంలోకి వెళ్ళిపోతుంది. ఇక కావ్య బాధపడుతూ వంటగదిలోకి వెళ్ళి అందరికీ కాఫీలు చేసి తీసుకుని వస్తుంది. అందరికీ కాఫీలు ఇస్తుంది. చూడు ధాన్యలక్ష్మి, కావ్య ఎటువంటిదో మా అందరికంటే నీకే బాగా తెలుసు. తను ఇంటి మంచిని ఎప్పుడూ కోరుకుంటుంది, చెడును కోరుకోదని నేను గట్టిగా నమ్ముతాను. నువ్వు కూడా నమ్ముతావు. ఈసారి ఇలాంటి గొడవలు ఇంట్లో రాకుండా నువ్వే చూసుకోవాలి. నీ కోడలికి తెలియని విషయాలు చెప్పాలి. ఎదుటివారు తప్పు చేస్తే ఖచ్చితంగా అడగాలి. కానీ ఆ మనిషి తప్పు చేసిందా లేదా అన్నది ఒకటికి రెండుసార్లు ఆలోచించాలి ధాన్యలక్ష్మి. రేపటి రోజు కావ్యది తప్పు లేదు అని అంటే నువ్వు నీ మాటల్ని వెనక్కి తీసుకోగలుగుతావా అని అంటారు ఇందిరాదేవి. ఇంతలో అనామిక ఫ్రెష్ అయ్యి కిందికి వస్తుంది. అందరికీ కాఫీలు ఇచ్చిన కావ్య అనామికకు కూడా కాఫీ ఇవ్వబోతూ ఉంటే అపర్ణాదేవి అంటుంది, కావ్య తనకి నువ్వు కాఫీ ఇవ్వద్దు అని అంటుంది. ఇక కావ్య అలాగే నుంచుని ఉండిపోతుంది. ఇక అనామిక, నేను కాఫీ చేసుకోగలనాంటీ, ఇలా కావాలనే అందరికీ మర్యాదలు చేస్తూ యాక్టింగ్ నేను చెయ్యలేను అని అంటుంది. అనామిక, ఇప్పటికే చాలా మాటలు మా గురించి తప్పుగా మాట్లాడుతున్నావు. ఈరోజు నీతో పాటు అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. తెలుసో తెలియకో కవిగారు చాలా మంచివారు. మంచి చేస్తే మంచివారిని గుర్తుపెట్టుకొని మా పేరు అప్పు పేరు పదే పదే నీ దగ్గర ప్రస్తావిస్తూ ఉంటారు. అది నీకు నచ్చకపోవచ్చు. అందరికీ చెప్తున్నాను, నా చెల్లికి పెళ్ళి కావాలి. తను కవిగారిని ఇష్టపడింది. కానీ తన్ని మర్చిపోవాలని శతవిధాలా ప్రయత్నించి కనీసం కవిగారితో ఫోన్లో మాట్లాడడానికి కూడా అప్పు ఇష్టపడటం లేదు. మా అమ్మ వాళ్ళు కూడా తమ పని తాము చేసుకుంటున్నారు. ఇక నా పేరు అప్పు పేరు పదే పదే ఇంట్లో ఎత్తుతూ గొడవలు పడ్డం మాకిష్టం లేదు. కొత్తగా పెళ్ళైన మీరు సంతోషంగా ఉండాలి. అప్పుకి ఇంకా పెళ్ళి కావాలి. అలాంటి పెళ్ళి కావాల్సిన అమ్మాయి గురించి మీరు ఇలా గొడవ పడితే రేపటి రోజు అప్పుకి పెళ్ళైతే ఖచ్చితంగా అదే సమస్యగా మారచ్చు. ఇకపై అప్పు పేరు ఈ ఇంట్లో ఎవ్వరూ ఎత్తకూడదు, కళ్యాణ్తో సహా అని చెప్పి అంటుంది కావ్య. పాపం కావ్య మాటలు వింటున్న కళ్యాణ్ ఇక డాబా పై నుండి బాధపడుతూ ఉంటారు. వదినా, నీది చాలా మంచి మనసు. నీ గురించి అనామికకి ఎప్పుడు అర్థమవుతుందో. అసలు మా ఇద్దరూ పెళ్ళి ఇలా అయ్యి ఇక్కడ ఉన్నామంటే ఆ పుణ్యం నీదే అని ఈ అనామిక ఎప్పుడు తెలుసుకుంటుందో. పూల మొక్కని నాటి మా ఇద్దరి పెళ్లికి కారణమయ్యావు. అలాంటి నిన్ను దేవతగా నా మనసులోనే ఉంచుకున్నాను. అలాంటి అనామిక నిన్ను దయ్యంలా చూస్తుంది. ఈ ఇంట్లో గొడవ పడ్డమంటేనే భయంగా అనిపిస్తుంది. పాపం అందరూ నిన్ను అప్పుని మాట్లాడుతున్నారు. ఇకపై అప్పు ప్రస్తావన నీ గురించి నేను మాట్లాడను. ఏదైనా మాట్లాడితేనే ఆ మనిషి మీద అభిప్రాయం అభిమానం ఉంటుందనుకోకుండా మనసులోనే నువ్వు చేసిన మంచిని గుర్తుపెట్టుకుంటాను అని చెప్పి పాపం కళ్యాణ్ మనసులో అనుకుంటూ ఉంటారు.
ఇక కాఫీ తాగుతున్న రాజ్కి తన పెళ్లి రోజు, తన మొదటి రోజు అన్నీ గుర్తుకొస్తాయి. అప్పుడు కళావతి, నేను ఎన్ని మాటలన్నా, మమ్మీ ఎన్ని మాటలన్నా, కనీసం భోజనానికి పిలవకపోయినా ఎవరికి ఏమీ చెప్పేది కాదు. ఇప్పుడు కూడా మా బెడ్రూమ్ విషయం ఒక్కరికి కూడా తను చెప్పకుండా మా ఇద్దరం అన్యోన్యంగా ఉన్నట్టు తను మాట్లాడుతుంది. అలాంటి కళావతి చాలా అంటే చాలా మంచిది, ఇంటి కోసం కష్టపడుతుంది. అలాంటి కళావతిని వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. పాపం తన మనసు ప్రతిరోజు గాయపడుతుంది అని మనసులో అనుకుంటూ, కళావతి నువ్వేమీ తప్పు చేయలేదు, పదే పదే ఈ ఇంట్లో నువ్వు ముసుగేసుకుని పెళ్లి చేసుకున్నావు అంటున్నారు. దానికి కారణం మా అత్త రుద్రాని అని ఈ ఇంట్లో వాళ్ళెవరికీ ఎందుకు గుర్తుకు రావట్లేదో నాకు తెలియటం లేదు అని అంటారు రాజ్. అలా ముసుగేయడానికి కారణం ఇదిగో వీళ్ళక్క స్వప్నే కదా రాజ్ అని అంటుంది రుద్రాని. అవును రుద్రాని గారు, మా అక్కే కారణం. కానీ మా అక్కని పీటలపై నుండి లేవదీసుకున్నది రాహులే అని మీరు కూడా గుర్తు పెట్టుకోండి అని అంటుంది కావ్య. ఇక మొత్తం తిరిగి నా మీదకే వస్తున్నారు కదా మీరు మీరు తప్పులు చేసి అని చెప్పి అంటుంది రుద్రాని. అవును రుద్రాని, అయిన దానికి కోన కాని దానికి తల దూరిస్తే అందరూ తలో మాటలంటారు. పిల్లలు గొడవ పడితే పెద్దవారిగా మనం సరిదిద్దాలి. కానీ ఆ గొడవకి ఆజ్యం పోసి పెద్దది తీస్తే ఎవ్వరి దగ్గర వాల్యూ ఉండదు. ఆఖరికి నీ కోడలు నిన్ను ఎలా చూస్తుందో ఇంట్లో వాళ్ళందరూ కూడా నిన్ను అలాగే చూసే రోజు వస్తుంది అని అంటారు ఇందిరాదేవి. ఇక అక్కడి నుండి రాజ్ అలాగే కావ్య పైకి వెళ్ళిపోతారు. రుద్రాని అనుకుంటుంది, ఎంతగా కిందికి దిగజార్చినా కావ్యని నెత్తి మీద పెట్టుకుంటున్నారు. ఈ అనామికకి రోజు పాఠం బోధించినట్టు బోధించి ఈ ఇంట్లో గొడవలే సృష్టిస్తాను. ఇంటి నుండి కావ్య వెళ్ళేదాకా గొడవలు సృష్టిస్తాను. కావ్య వెళ్ళిపోతే నా కోడలు సంగతి చూస్తాను అని మనసులో అనుకుంటుంది. ఏంటత్తా మనసులో నా కోడల్ని ఎప్పుడెప్పుడు పంపిస్తానా అని ఆలోచిస్తున్నారా? అది ఈ జన్మకి కాదు. ఇందాక కాఫీ తాగాను, ఇప్పుడు నాకు పాలు కలిపి తీసుకురండి అని చెప్పి ఇక స్వప్న అక్కడి నుండి రుద్రానికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రాజ్ దగ్గరికి వస్తుంది కావ్య. నిజంగా నా భర్త నాకు సపోర్ట్గా ఉంటే ఈ ప్రపంచాన్నే జయించినట్టు అనిపిస్తుంది. కృష్ణుడు గోవర్ధనగిరి చిటికెన వేలుతో ఎత్తితే ఎంత ఆనందం పొందారో ఈరోజు నాకు అంత ఆనందంగా ఉంది. అందరూ నన్ను నానా మాటలు అంటూ ఉంటే మీరు నాకు సపోర్ట్గా ఉన్నారు, అది చాలండి అని అంటుంది కావ్య. ఇక కావ్య మాటలకి రాజ్ కావ్య వైపు బాధపడుతూ చూస్తారు. కలవతి, ఇప్పటిదాకా వచ్చినప్పటి నుండి నువ్వు ఎప్పుడు ఎవరిని ఏమీ అన్నట్టు కూడా లేదు. అలాంటి నిన్ను అందరూ టార్గెట్ చేస్తూ ఉంటే మనిషిగా నేను అడగడం నా ధర్మం అంతే అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్.
అయ్యో కళావతి, నువ్వు తప్పు చేయలేదు, అందుకే నీ తరపు మాట్లాడాను, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి గబగబా రెడీ అయిపోయి రాజ్ ఆఫీస్కి వెళ్తారు. ఇది ఇలా ఉండగా అనామిక కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. కళ్యాణ్ మాత్రం ఇక చాలా బాధగా రెడీ అవుతూ ఉంటారు. ఏంటి కళ్యాణ్ బాధపడుతున్నావు, నేను తప్పు చేశానా అని అంటుంది. అనామిక, ఇప్పుడు నన్ను మాట్లాడించద్దు, ఎందుకంటే నీకు నేను ఏం మాట్లాడినా నచ్చటం లేదు. ఈ బెడ్రూమ్లో ఉండాల్సిన గొడవలు హాల్ దాకా వెళ్ళిపోయాయి. ఇకపై నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకే నేనేమీ మాట్లాడకూడదని నిర్ణయానికి వచ్చాను అని అంటారు కళ్యాణ్. ఓ, నాతో మాట్లాడకుండా ఇలాగే ఉంటావన్నమాట. ఏంటి కళ్యాణ్, నా గురించి పరితపించిపోయి కవితలు రాసే నువ్వేనా నాతో మాట్లాడకుండా మౌనంగా ఉంటానంటున్నావు అని అంటుంది అనామిక. అనామిక, నేను కవితలు రాశాను నీ గురించి, నిజంగా నీ ఇంటి కోసం, నీ అడ్రస్ కోసం నేను తిరిగాను, కానీ అది నీకు గుర్తు రాలేదు. ఇప్పుడు పెళ్ళయ్యాక ప్రతిరోజు ఏదో ఒకటి అపార్థం చేసుకుంటున్నావు. నువ్వు అపార్థాలు చేసుకున్నంతకాలం మనం ఇలాగే దూరం దూరంగా మౌనంగా ఉండాలి అని అంటారు కళ్యాణ్. ఓ, కావ్య చెప్పిన మాటలన్నీ విన్నావన్నమాట. వాళ్ళ పేరు ఎత్తకుండా నన్ను బాధ పెట్టాలని నిర్ణయానికి వచ్చినట్టున్నావు అనగానే, చూడనామిక, ప్రతిరోజు నీకు ఏదో ఒక టాపిక్ అనేది దొరుకుతుంది. ఈరోజు కూడా మౌనంగా ఉన్నానన్న టాపిక్ దొరికింది. ఈ విషయంపై హాల్లోకి వెళ్ళి గొడవ మాత్రం చెయ్యొద్దు. నువ్వు ఏం చెయ్యాలో అది నాకు చెప్పు, నేను చేస్తాను, నీ కాళ్ళు పట్టుకుంటాను అనగానే, కళ్యాణ్ ఏంటది అలా అంటావు? నీ మీద ప్రేమతో నేను ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకున్నాను. ఈరోజు అప్పు గురించి ఆ కావ్య గురించి నాతోనే గొడవ పడతావా అనగానే, నేను వాళ్ళ పేరు ఎత్తకపోయినా నువ్వు ఎత్తుతున్నావు అనామిక, ఇక నీతో వాదించడం అనవసరం, వస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ బయటికి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ఇక రుద్రాని పాలు తీసుకుని వస్తుంది స్వప్నకి. ఇంతలో రాహుల్, మమ్మీ పాలు స్వప్నకే కలిపావా, నాకు కూడా వేడివేడి పాలు తీసుకుని రావచ్చుగా అని అంటారు. ఒరే, నీకు బాగా ఎక్కువైంది, నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకొని నీ పెళ్ళానికి సేవలు చేసేటట్టు చేశావు. నీ పెళ్ళానికి చేసింది కాకుండా నీకు చెయ్యాలా, ఇంతకీ అది ఏది అనగానే, అయ్యో అత్త, ఏంటి ఎప్పుడు తీసుకొచ్చావు, వేడంతా చల్లారిపోయింది. వేరే గొడవల గురించి చాలా అంటే చాలా ఓపిగ్గా ఎదురు చూస్తావు, ఎవరెవరు గొడవ పడతారా దానిలో దూరిపోదామా అని ఎదురు చూస్తూ ఉంటావు. కడుపుతో ఉన్న కోడలికి వేడివేడి పాలు, కావలసిన టిఫిను, తనకి ఏమి ఇష్టమో అన్నది నీకెప్పుడూ అర్థం కాదు. జన్మ అంటే నీదే అత్త, దేనికి పనికిరాని జన్మ అని అంటుంది స్వప్న. ఏ ఎక్కువ మాట్లాడొద్దు అనగానే, నేను ఎక్కువ మాట్లాడితే నువ్వు నీ కొడుకు తట్టుకోలేరులే, ఆ పాలు ఆ బియ్యపిండి ముఖమోడికి ఇచ్చేసే, నాకు కొత్తగా పాలు కలిపి తీసుకునిరా అని అంటుంది ఇక స్వప్న. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంతలో శ్వేత రాజ్కి కాల్ చేస్తుంది. రాజ్ ఎక్కడ ఉన్నావు అనగానే ఆఫీస్లో ఉన్నాను, ఇంకొక గంటలో ఇంటికి బయలుదేరాలి. ఏంటి శ్వేత ఇలా ఫోన్ చేశావు అనగానే రాజ్ నువ్వు అర్జెంటుగా ఇంటికి రావాలి, నీతో అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి అని అంటుంది శ్వేత. ఇప్పుడా, రేపు వస్తాలే, ఇప్పుడు ఈవినింగ్ అయిపోతుంది కదా శ్వేత అని అంటారు రాజ్. రాజ్ నాకు భయంగా ఉంది, ఒక ఫ్రెండ్కి భయంగా ఉన్నప్పుడు తోటి ఫ్రెండే ఆ భయాన్ని పోగొడతారు. నువ్వు రావాలి, నువ్వు రావాలి, లేకపోతే భయంతో చచ్చిపోతానేమో అని అంటుంది శ్వేత. సరే వస్తున్నాను, కంగారు పడద్దు, భయపడద్దు అని చెప్పి రాజ్ శ్వేత ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. కళ్యాణ్ మార్నింగ్ వెళ్ళిన వారు ఈవినింగ్ దాకా ఇంటికి రాకపోవడంతో ఇక ధాన్యలక్ష్మి అపర్ణాదేవితో అంటూ ఉంటుంది, చూసావా వదినా, కొత్తగా పెళ్ళైన వారు ఇద్దరూ హ్యాపీగా ఏ హనీమూన్కో లేకపోతే హైదరాబాద్ మొత్తం చుట్టూ చూస్తూ హ్యాపీగా గడపాల్సింది. కానీ చూసావా, నా కొడుక్కి సంతోషమే లేదు, నీ కోడలు సంతోషంగా ఉండనివ్వటం లేదు అనగానే, చూడు ధాన్యలక్ష్మి, ప్రతి చిన్న విషయాన్ని కావ్యే కారణమని నువ్వు అంటూ ఉంటే నాకు బాధ అనిపిస్తుంది అనగానే, అవునులే అక్క, ఎంతైనా నీ కోడలు కదా, ఇక అందుగురించే నువ్వు తట్టుకోలేకపోతున్నావు. ఆ కావ్య రాజుని మార్చేసింది, కళ్యాణ్ని మార్చేసింది, ఇప్పుడు మన కుటుంబానికే ఆవిడే దేవతలాగా మారిపోతుందేమో, మన ఇద్దరినీ అత్తయ్య ఇక ఇంటి నుండి గెంటేసినా గెంటేస్తుంది అనగానే, చిన్నత్తయ్య ఎందుకు చిన్నత్తయ్య, నిజంగా మీ అంత నెగిటివ్గా ఎవరూ మారుండరేమో, నా గురించి పూర్తిగా తెలిసి కూడా ఇలా మాట్లాడుతున్నారు. అత్తయ్య మీరు ఇలా నన్ను మాట్లాడుతూ ఉంటే మీరు నా వైపు రాకపోయినా పర్వాలేదు, నేను ఏం తప్పు చేశానో అని చిన్నత్తయ్యని గట్టిగా ఎందుకు మాట్లాడటం లేదు, ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి నా గురించి మీకు తెలుసు కదా అని అంటుంది. అమ్మ మహాతల్లి, ఇప్పుడు అందరినీ ఒకరికి ఒకరు కాకుండా నీ మాటే వేదంలా చేశావు. ఇప్పుడు మా అక్కకి నాకు గొడవలు కూడా పెట్టడానికి సిద్ధమైపోయావా, నీకొక నమస్కారం తల్లి అని చెప్పి ధాన్యలక్ష్మి కోపంగా కావ్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక కావ్య, సరే చిన్నత్తయ్య నేనేమీ మాట్లాడను అని చెప్పి ఇక పైకి వెళ్ళిపోయి నిద్రపోవడానికి రెడీ అవుతూ ఉండగా, ఇదేంటి ఇప్పుడు 8:30 అవుతుంది, ఆయన ఇంకా రాలేదేంటి అని చెప్పి ఇక శ్వేతకి ఫోన్ రాజుకి ఫోన్ చేస్తుంది కావ్య. అమ్మో కళావతి ఫోన్ చేస్తుంది, ఈరోజు లేట్ అవుతుందని పెట్టేస్తాను అని చెప్పి, లేట్ అవుతుంది నువ్వు ఫోన్ చేసి పడుకో అని మెసేజ్ చేస్తారు. ఇక శ్వేత అంటుంది, రాజ్ నువ్వు వచ్చి చాలాసేపు అయింది, నాకు భయంగా ఉందని నిన్ను పిలిచాను. నీకు ఒకటి తెలుసా, ఇంటి చుట్టూతా ఎవరో మనుషులున్నట్టు అనిపిస్తుంది. ఎవరో నన్ను కావాలని టార్గెట్ చేయాలనుకుంటున్నారు. అందుకే నువ్వుంటే ధైర్యం ఉంటుందని ఇంటికి పిలిపించాను. ఇంతకీ కాఫీ తాగావా, టిఫిన్ చేయనా అని అంటుంది. శ్వేత భయపడుతూ ఉంటే భయపెడతాం. ఇక రేపు నువ్వు కోర్టులో కేసు అనేది రాబోతుంది. నీ భర్త నుండి నువ్వు విడాకులు తీసుకుంటావు. ఇక ఆ భయం నీకు ఎవరో చుట్టుపక్కల ఉన్నట్టు అనిపిస్తుంది. నువ్వు నిద్రపో, నువ్వు నిద్రపోయాక నేను ఇంటికి వెళ్తాను అనగానే మీ భార్యకి చెప్పావా రాజ్, చెప్పే వచ్చావా అనగానే చెప్పే వచ్చాలే, నువ్వు నిద్రపో అనగానే రాజ్ నువ్వు ఆఫీస్ నుండి వచ్చాక ఏమీ తినలేదు, రీ కోసం టిఫిన్ ప్రిపేర్ చేస్తాను అని చెప్పి శ్వేత టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే కిటికీలోండి ఒక ఫోను వీళ్ళిద్దరినీ వీడియో తీస్తూ ఉంటుంది. ఆ ఫోను ఆ కిటికీలో ఉన్న వ్యక్తి ఎవరో కాదు, శ్వేత వాళ్ళ హస్బెండ్. వీళ్ళిద్దరినీ ఇక ఒకే రూములో ఉన్నట్టు ఇక వీడియో తీసి రేపు కోర్టులో అది సబ్మిట్ చేసి శ్వేతకి విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నారు. శ్వేత మీద అనుమానంతో తన డబ్బులన్నీ కొట్టేయడానికి తను భరణంగా ఇవ్వకుండా రాజ్ శ్వేతకి అంటగట్టి, అంటే వాళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం ఉన్నట్టు ప్రూఫ్ చేసి కోర్టులో ఇక శ్వేతకి అక్రమ సంబంధం ఉందని ప్రూఫ్ కోసం వీడియో తీస్తూ ఉంటారు. ఇక శ్వేత వాళ్ళ ఆయన అనుకుంటాడు, శ్వేత ఈ రాజ్గాడి దగ్గర చాలా డబ్బు ఉంది, వాడి డబ్బు గుంజాలి అంటే ఇదే కరెక్ట్ అని చెప్పి ఇక వీడియో తీసుకొని వెళ్ళిపోతారు. ఆ వీడియో కరెక్ట్గా ఇటువైపు కావ్యకి పంపించాలనుకుంటారు శ్వేత వాళ్ళ ఆయన కిషోర్. ఇది ఇలా ఉండగా ఇక కావ్యకి శృతి ఫోన్ చేస్తుంది. మేడం రాజ్ సార్ ఉన్నారా అనగానే, అదేంటి ఆఫీస్లో వర్క్ ఉందని కొంచెం లేట్ అవుతుందని అన్నారు, అందుకే నేను నిద్రపోతున్నాను అనగానే, ఆయన ఆఫీస్ నుండి వెళ్ళిపోయారు మేడం, కానీ అర్జెంటుగా కొన్ని డిజైన్స్ అనేవి ఇచ్చారు, ఆ డిజైన్స్ కోసం ఫోన్ చేద్దామనుకున్నాను, ఆ డిజైన్స్ నా దగ్గర లేవు అని అంటుంది. అవునా, మరి ఎలా శృతి అని అంటుంది. మేడం కొన్ని డిజైన్స్ అయితే మీరు వెయ్యండి, ఆ డిజైన్స్ రాజ్ సార్కి చూపిస్తాను, తన డిజైన్స్ చూడకపోయినా మీ డిజైన్స్ అంటే ఆయనకి చాలా నచ్చుతాయి అనగానే, సరే సరే శృతి నువ్వు టెన్షన్ పడద్దు అని చెప్పి పాపం రాజ్ రాకపోయినా సరే ఇక కావ్య డిజైన్స్ వేస్తూ ఉంటుంది. కరెక్ట్గా కావ్య ఫోన్కి ఒక వీడియో అనేది వస్తుంది. ఆ వీడియో శృతి రాజ్ కలిపి ఉన్న వీడియో. ఆ వీడియో చూసి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.